పోలీస్ స్టేషన్ లోపల నన్ను మోసం చేశాడు, వేరే పెళ్లి చేసుకున్నాడు అని కల్పన అంటూ మనోజ్కి ఎదురు తిరుగుతూ ఉంటుంది. ఇక వెంటనే రోహిణి ఇక్కడ తేల్చుకుంటారో లేక కోర్టులో తేల్చుకుంటారా అని రోహిణి కోపంతో అడుగుతుంది. సరే ఇస్తానని చెప్పండి అని కోపంతో కల్పన కూడా అంటుంది. ఎవరితోనైనా సాక్షి సంతకం పెట్టించు అని అక్కడున్న లాయర్తో ఇన్స్పెక్టర్ చెప్తాడు. బయట ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే చూద్దాం అని లాయర్ కల్పనను బయటకు తీసుకెళ్తాడు. బయట బాలు ఎదురు పడతాడు. వెంటనే కల్పన బాలు తప్ప ఇక్కడ నాకు ఎవరు తెలిసిన వాళ్ళు లేరు అని కల్పన అంటే బాలు కంగారు పడుతూ అయినా సరే అసలు సమస్య ఏంటో తెలుసుకొని అప్పుడు ఆలోచిస్తాను అని బాలు అంటాడు. కల్పన కాస్త బాధగా చూస్తూ ఉంటుంది. మీకు ల్యాండ్ అమ్మేవాళ్ళు లోపల ఉన్నారా మేడం అని బాలు అడుగుతాడు. ఇక కల్పన అంత నమ్మకం లేకపోతే వద్దులే బాలు అని మాయమాటలు మాట్లాడుతుంది. పక్కనే ఉన్న కానిస్టేబుల్ సంతకం పెడితే నీ స్కూటీ నువ్వు తీసుకువెళ్ళొచ్చు అని బాలుతో అంటాడు. స్కూటీ విడిపించుకోవాలన్న ఆతృతతో బాలు ఏం తెలుసుకోకుండా సంతకం చేయడానికి సిద్ధపడతాడు. అలా బాలు ఫైల్పై సంతకం పెడుతూ ఉండగా లోపల ఉన్న మనోజ్, రోహిణి బాలుని చూస్తున్నట్టు మనకి చూపిస్తారు. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.